గ్రామం. నా పేరు కిమిడి కృష్ణభూపతి నాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు. గత ప్రభుత్వంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. దానికి వ్యతిరేకంగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ కోటి సంతకాలు కార్యక్రమం ముగించింది. దీంతో మరి గవర్నర్ని అందించడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రిపోర్ట్ ఇవ్వడానికి ఉన్నారు. కావున కూటమి ప్రభుత్వం ఆలోచనను వెనకకి తీసుకోవాలని కూటమి ప్రభుత్వ నాయకులను కోరుతున్నాం మేము. ఈ మెడికల్ కాలేజీల వల్ల, ప్రైవేటీకరణ వల్ల పేద ప్రజలు విద్యను దూరం అవుతున్నారు. కావున దీన్ని వెంటనే విరమించుకొని గవర్నమెంట్లో ఉండాలని నారా చంద్రబాబు నాయుడిని కోరుతున్నాము. ఓకే.
మాది అల్లూరు జిల్లా పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ. పెదకోడపల్లి పంచాయతీలో ఎంపీటీసీ ఆధ్వర్యంలో మా మెడికల్ కాలేజీలు కానీ అలాగే గవర్నమెంట్ కాలేజీలు కానీ ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దానికి తక్షణమే ప్రజల యొక్క ఆలోచనలు తెలుసుకొని ఆ మెడికల్ కాలేజీలు కానీ అలాగే ప్రభుత్వ కాలేజీలు కానీ ప్రైవేటీకరణ చేయవద్దని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు కానీ ఈ పేద ప్రజల్ని గుర్తించి గత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మెడికల్ కాలేజీలు అలాగే గవర్నమెంట్లోని చెంది ఉండాలి. గవర్నమెంట్కి చెంది ఉంటేనే ప్రతి ఒక్క పేద ప్రజలకి మేలు జరుగుతుందని పెట్టింది. దానికి దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం కూడా అలాగే మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అల్లూరి సీతారామరాజు జిల్లా. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన మెడికల్ కాలేజీ దాని గురించి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ కానీ వీళ్ళు ప్రైవేటీకరణ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది పేద ప్రజల గురించి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి పెట్టి మన పేద ప్రజలు వైద్యం దాని గురించి మనకు ఈరోజు ప్రత్యేకంగా ఏ డబ్బులు లేకుండా మన మెడికల్ కాలేజీలు అనేది మన పేద ప్రజల గురించి కట్టడం జరిగింది. ఎందుకంటే మనకు అనేక మంది డబ్బు ఉన్న వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళి చేసుకోవడానికి వాళ్ళకి హక్కు ఉంటుంది. కావున వాళ్ళు ప్రైవేట్ కాకుండా మనకు గవర్నమెంట్లో ఉంటే మనకు పేద ప్రజలంతా వెళ్ళి అక్కడ వైద్యం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారికి ఒకటే హెచ్చరిస్తున్నాము, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని మా పెదకోడపల్లి గ్రామ పంచాయతీ కాకుండా మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు స్పందించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రత్యేకంగా పేద ప్రజల గురించి పెట్టి మెడికల్ కాలేజీని మనకు ప్రజల ద్వారా మనకు ఆరోగ్యంగా ఉండడానికి ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ ఆపుతారని మనవి చేసుకుంటున్నాం.